ఐక్యత! ఐక్యత! జై వాసవి మాత! జై వాసవి మాత!
अमर है, अमर है। పొట్టి శ్రీరాములు అమర్ హై।
అమరజీవి పొట్టి శ్రీరాములు అమరజీవి పొట్టి శ్రీరాములు అమరజీవి పొట్టి శ్రీరాములు అమరజీవి పొట్టి శ్రీరాములు.
అమర్ హై। అమర్ హై। అమర్ హై।
రౌండ్ తిప్పు.
ముందు
వీడియో రౌండ్ తిప్పు.
దయానిధి గారు.
ఒకసారి బయటికి రా. మళ్ళీ ఇక్కడ గ్రూప్ ఫోటో తీసుకుంటాను. చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ ఫీల్ అవుతారు.
అట్లా కాదు, ఇప్పుడు మీరు అఫీషియల్ ఇచ్చింది ఇక్కడ ఓకే, బయట అది
అది ఇప్పుడు నిరసన.
కాదన్న, అన్న. మన బాలాపూర్ మండల Arya Vaishya Sangam, మన బాలాపూర్ మండల Arya Vaishya Sangam ఆధ్వర్యంలో ఈరోజు చేసే కార్యక్రమం ఏమిటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో గల తెలుగు విశ్వవిద్యాలయానికి గతంలో పొట్టి శ్రీరాములు పేరు కొనసాగుతుండే, అట్టి పేరును ఇప్పటి ప్రభుత్వము సురవరం ప్రతాపరెడ్డి గారి పేరును నిర్ణయించడం జరిగింది. దానికి నిరసనగా ఎన్నో రోజులు కష్టపడి 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన పొట్టి శ్రీరాములు పేరును అప్పటి 1985 నాటి ప్రభుత్వము ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు పొట్టి శ్రీరాములు ఆత్మ బలిదానాన్ని, వారి సేవను గుర్తించి విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరును ఖరారు చేయడం జరిగినది.
అంతటి మహానుభావుని పేరు ఈ రోజు పొట్టి శ్రీరాములు పేరు విశ్వవిద్యాలయానికి తీసివేయడం అనేది ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీసినట్టు, అలాగే వైశ్యులను అవమానపరిచినట్టే అని మన ఆర్యవైశ్యులందరి భావన. కాబట్టి ఆర్యవైశ్యుల మీద అందరి ఆర్యవైశ్యులే కాక పొట్టి శ్రీరాములు గారు యావత్ రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రం కావాలని, అన్ని మతాల వారికి, కులాల వారికి సంబంధం లేకుండా, వైశ్యులకే కాకుండా అన్ని మతాల బాగుపడాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్రం మనకు కావాలని ఆత్మ బలిదానం చేసి ప్రత్యేక రాష్ట్రం సాధించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు. కావున అట్టి పొట్టి శ్రీరాములు పేరును విశ్వవిద్యాలయానికి యథావిధిగా కొనసాగించాలని మా బాలాపూర్ మండల Arya Vaishya Sangam ఆధ్వర్యంలో అన్ని బస్తీ సంఘాల, అంటే నాదర్గుల్, తెల్పల్లి, మీర్పేట్, బడంపేట్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు మరియు అందరి కార్యవర్గ సభ్యుల సహాయ సహకారాలతో బాలాపూర్ మండల Arya Vaishya Sangam ఆధ్వర్యంలో ఈరోజు బాలాపూర్ మండల రెవెన్యూ అధికారి గారికి మనము వినతి పత్రము ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ప్రభుత్వానికి పొట్టి శ్రీరాములు పేరు కొనసాగించాలని తెలియజేయవలసిందిగా ఎంఆర్ఓ గారిని కోరడమైనది. జై హింద్, జై వాసవి, జై జై వాసవి. జై వాసవి మాతా కీ.